IPL అంటేనే వేగం, దూకుడికి అసలైన అర్థం. ఇలాంటి ఆటలో బ్యాటర్లదే ఫస్ట్ నుంచి ఆధిపత్యం. ఫోర్లు సిక్సర్లు కొడుతూ బ్యాట్స్మెన్లు పండుగలు చేసుకుంటారు. ప్రస్తుత సీజన్లోనూ బ్యాటర్లదే హవా కొనసాగుతూ ఉంది. అద్భుతమైన స్ట్రైక్ రేట్తో వారు ఆడుతున్న తీరు క్రికెట్ ఫ్యాన్స్కి సరికొత్త అనుభూతిని కనిపిస్తూ ఉంది. ఆకాశమే హద్దుగా మెరుపు ఇన్నింగ్స్తో వారు క్రికెట్ ఫ్యాన్స్కి సరికొత్త క్రికెట్ ఆనందాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ సీజన్లో అత్యధిక స్ట్రైక్ రేట్ కలిగి ఉన్న ప్లేయర్లని ఒకసారి పరిశీలిస్తే, ఆండ్రీ రసెల్ ఈ ఆల్రౌండర్ కోల్కతా టీంకి ఆడుతూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఇతను 115 రన్స్ చేశాడు 2024 ఐపీఎల్లో. ఇతను 3 ఇన్నింగ్స్లలో రసెల్ స్ట్రైక్ రేట్ 212.97. ఇతను హైదరాబాద్ టీంపై 25 బాల్సులలో 64 రన్స్ చేసి విధ్వంసానికి సిసలైన పేరుని సూచించాడు. ఇక రెండో బ్యాటర్ అభిషేక్ శర్మ. ఇతను భారత్ టీంకు చెందిన అన్క్యాప్డ్ ప్లేయర్. హైదరాబాద్ టీంకి ప్రస్తుతం ఆడుతూ ఉన్నాడు. ఇప్పటి వరకు 5 మ్యాచ్లలో 208.3 స్ట్రైక్ రేట్తో 177 రన్స్ చేశాడు. చెన్నై టీంతో జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఇక శశాంక్ సింగ్ పంజాబ్ టీంకి ఆడుతున్న ఈ ప్లేయర్ అద్భుతమైన ఇన్నింగ్స్ను నిర్మించడంలో దిట్ట. లేటెస్ట్గా గుజరాత్ టీంతో జరిగినటువంటి మ్యాచ్లో 29 బాల్స్లలో 61 రన్స్ చేశాడు. ఇతని స్ట్రైక్ రేటు 197.71గా ఉంది. ఇక ఎస్ఆర్హెచ్కు చెందినటువంటి క్లాసెన్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్ టీం తరపున ఆడుతున్న ఈ ప్లేయర్ తుఫాన్ వేగంతో పరుగులు చేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు 5 మ్యాచ్లు ఆడి 186 రన్స్ చేశాడు. ఇతని స్ట్రైక్ రేటు 193.75గా ఉంది. ముంబై టీంపై 80 రన్స్ చేసి మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఇక స్టబ్స్ గురించి చెప్పుకుంటే, ఢిల్లీ టీంకు ఆడుతున్న ఈ ప్లేయర్ 5 మ్యాచ్లలో 174 రన్స్ చేశాడు. స్ట్రైక్ రేట్ 193.33గా ఉంది. ఇతను కీలకమైన టైంలో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతూ టీంకి ఆపద్బాంధవుడిగా మారాడు. ఇక లాస్ట్గా సునీల్ నరైన్ గురించి చెప్పుకుంటే, కోల్కతా టీంలో ఆడుతున్న ఈ ప్లేయర్ 4 మ్యాచ్లలో 161 రన్స్ చేశాడు. ఇతని స్ట్రైక్ రేటు కూడా 189.41గా ఉంది. లేటెస్ట్గా ఢిల్లీ టీంతో జరిగిన మ్యాచ్లో 85 రన్స్ చేసి రికార్డుని సృష్టించాడు నరైన్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.